బాలకాండ కథా సంగ్రామము విశేషాంశములు. పుత్త్రకామేష్టి యాగం, సంతాన ప్రాప్తి, నామకరణం. అయోధ్యాధిపతి అయిన దశరథ మహారాజు తనకి ఎంతో కాలంగా సంతానం కలుగుకపోవటం వల్ల పరితపిస్తున్నాడు. పాప పరిహారార్థమై అతడు అశ్వమేధ యాగము చేయుటకు సంకల్పించాడు. తన సంకల్పాన్ని వశిష్ఠాది మహర్షులకు ఇలా చెప్పాడు. మమ లాలాప్యమానస పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేధేన యక్ష్యామీతి మతిర్మమ. పుత్రులు లేక తపన పడుతున్న నాకు మనశ్శాంతి కరువైంది. అందుకనే అశ్వమేధయాగం చేయాలని నా సంకల్పం అని అన్నాడు. వశిష్ఠాదుల సూచన మేరకు ఋష్యశృంగ మహామునిని ఆహ్వానించి ఆయన పర్యవేక్షణలో ఆ మహాయాగాన్ని నిర్వహించాడు. అనంతరం సంతాన ప్రాప్తికై శాస్త్రోక్తంగా పుత్త్రకామేష్టి అనే యజ్ఞం చేశాడు. యజ్ఞపురుషుడు అనుగ్రహించిన పాయసాన్ని అతడు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే తన ముగ్గురు భార్యలకు పంచాడు. పాయస ప్రభావం వలన ఆ ముగ్గురు కూడా సంతానవతులయ్యారు. భవిష్యత్తును దర్శించగల వశిష్ఠ మహర్షి ఆ నలుగురు బాలలకు నామకరణం చేశాడు. తన సద్గుణాలతో ఆనందంగా ఆనందింపజేయగలవాడు కనుక కౌసల్య తనయుడకు రాముడు అని పేరు పెట్టాడు. మున్ముందు రాజ్యభారాన్ని వహించేవాడు కనుక కైకేయి పుత్రుడకు భరతుడు అని పేరు పెట్టాడు. సుమిత్రకు కలిగిన ఇద్దరు కుమారులలో సర్వశుభ లక్షణ సంపన్నుడైన ఒకరికి లక్ష్మణుడు అని, శత్రువును హతమార్చటంలో ఘటికుడగు రెండవ వానికి శత్రుఘ్నుడు అని నామకరణము చేశాడు. ఇదే వారి పేర్లలోని గొప్పతనం. వారు సార్థక నామధేయులు, పేరు నిలబెట్టుకునేవారు. ఆ నలుగురు రాజకుమారులు వశిష్ఠ మహర్షి వద్ద వేదవేదాంగాలను, సకల శాస్త్రాలను అభ్యసించారు. దశరథుడు, ఆయన ముగ్గురు పత్నులు ఆ చిన్నారుల గుణగణాలకు ఎంతో మురిసిపోతున్నారు.